ఇస్తూ ఉంటుంది. ఇక ఈ గరిక పూజ చేయడం అనేది గణపతిలో గణపతి తత్వంలో ప్రధానంగా చెప్పబడింది. ఎన్ని ఇచ్చినా కూడా పరమాత్మ బాగా సంతోషపడేది దూర్వా పూజతోనే. దూర్వాయుగ్మము రెండు గరిక పోచలు ఇస్తే పరమాత్మ సంతోషపడతాట. ఈ దూర్వమునికి ఆరోగ్య రహస్యం కూడా చెప్పారు. తా తాత్వికమైన రహస్యమే కాకుండా ఆరోగ్య రహస్యం చెప్పారు. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర సర్వగుం హరతుమే పాపం దూర్వా దుస్వప్ననాశిని. ఎవరైతే ప్రతినిత్యము కూడా స్నానం చేసిన తర్వాత శుద్ధమైనటువంటి వస్త్రాన్ని కట్టుకొని ఆ గణపతి ముందు రెండు గరికపోచల్ని పెడతారో వారికి దుస్వప్న నాశనం జరుగుతుందట. అంటే దుస్వప్నం అంటే కేవలం కలలే కాదు. ఈ కలలు ఎందుకు వస్తాయి? కోరికల రూపంలో కలలు వస్తాయి. కనుక మన యొక్క వాంఛలు అంటే ప్రాపంచికమైనటువంటి దైహికమైనటువంటి వాంఛలు కూడా గణపతికి దూర్వాయుగ్మాలు సమర్పించడం వల్ల తొలగిపోతాయి. ఇక్కడ దుస్వప్నం అన్నప్పుడు దుష్టమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఆలోచనలు కూడా పోతాయి. అంటే దురాలోచనలు పోయి భగవంతుడి పట్ల సరి అయినటువంటి వస్తుంది. కనుక ఇక ఆరోగ్యరీత్యా ఆలోచించినప్పుడు ఆయుర్వేదం ఏం చెప్తుందంటే దూర్వా కషాయం, దూర్వాలతో చేసినటువంటి కషాయం కనుక తీసుకుంటే శరీరంలో ఉండేటువంటి కఫము వాతపిత్తము అనేటువంటిది పోతుందట. అంటే వృద్ధాప్యంలో వచ్చేటువంటి కఫవాత పిత్తై అన్నారు. ముసల్తనంలో మనకి భగవంతుడు ఏం చేస్తాటంటే ఒక్కొక్కటి నిరోధిస్తూ ఉంటాడట. మనకుండే ఇంద్రియాల యొక్క శక్తిని తగ్గించడానికి ఒక్కొక్కటి తగ్గిస్తూ ఉంటాడట. అందులో కఫం అనేది చాలా ప్రధానమైనది. గొంతును పట్టేస్తుందట. అంటే కోరికలు చెప్పడానికి కూడా యోగ్యత లేకుండా, కోరికలు తీర్చుకోవడానికి కూడా శక్తి చాలనట్టుగా భగవంతుడు కఫంతో మన యొక్క కంఠాన్ని బంధిస్తాడట. భగవంతుడు ఇచ్చేటువంటి ఒక వైరాగ్యాన్ని మనకి సహజంగా భగవంతుడు కలిగిస్తాడు. ఆ వైరాగ్యం మనం దూరం చేసుకుంటున్నాం. అంటే ఏమిటి, కొంత వయసు వచ్చిన తర్వాత చత్వారం ఇస్తాడు. అంటే దూరం వస్తువులు కనపడ కనపడకపోవడం కొంతమందికి, దగ్గర వస్తువులు కనపడకపోవడం కొంతమందికి, అది చేస్తాడట. మనం ఏం చేస్తాం, ఆపరేషన్ చేసుకుంటాం, కాంటాక్ట్ లెన్సులు పెట్టుకుంటాం, అద్దాలు పెట్టుకుంటాం, భూతద్దాలు పెట్టుకుంటాం. భగవంతుడు ఏదైతే చెడును చూడొద్దని చెప్పి ఈ ప్రాపంచికమైనటువంటి చెడును చూడకుండా ఉండడానికి కళ్ళకి పొరలు ఇస్తాడు. ఆ పొరలు ఇవ్వడం వల్ల లోచూపు చూడడం మొదలు పెట్టాలి మనం. అంటే బాహ్యమైనటువంటి ప్రపంచాన్ని చూడడం వదిలిపెట్టి అంతర్దృష్టిని సారించుకోవాలి. అది వదిలిపెట్టి మనం ఇంకా చూపు పెరగాలని ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత భగవంతుడు శ్రవణేంద్రియాన్ని దెబ్బతీస్తాడట. అంటే అనవసరమైన చెత్తా చెదారం వినకురా నాయనా, నువ్వు అప్పటికే విన్నటువంటి ఏ జ్ఞానమైనటువంటి ఉందో, భగవత్ సంబంధమైన ఇది ఉందో అది మననం చెయ్యి అని చెప్పి ఈ చెవుకి పని లేకుండా చేస్తాడట. కానీ మనం బ్యాటరీలు పెట్టుకొని, చెవులకి మిషన్లు పెట్టుకొని ఇంకా చెడు వినాలనేటువంటి తపనతో భగవంతుడికి దూరం అవుతూ ఉంటాం. ఇట్లా మన శరీరంలో ఇంద్రియాలని ఒక్కొక్క ఇంద్రియాన్ని ఉపసంహరిస్తూ పరమాత్మ ఉంటే దానికి ప్రకృతికి ఎదురు తిరుగుతాం. ఈ ప్రకృతికి ఎదురు తిరిగేటువంటి పరిస్థితి నుంచి మనం తాత్వికంగా వెళ్ళాలంటే గణపతి ఉపాసన చేయాలి. ఈ సిద్ధ గణపతి అంటే తాత్వికమైనటువంటి ఏకాక్షర గణపతిని కనుక ఎవరైతే ఉపాసిస్తారో వారికి ఈ పాంచభౌతికమైనటువంటి ఈ వెంపర్లాట తగ్గుతుంది. అది తగ్గి భగవంతుడి దగ్గరికి వెళతా అంటే కేవలము కోరికలు తీరడానికే కాకుండా తత్వ సంబంధం కూడా, వైరాగ్య సంబంధం కూడా పరమాత్మని చేరేటువంటి అవకాశం వస్తుందనేటువంటి ఇది చెప్పారు. ఇక వ్యామోహాలు తగ్గించుకోవడానికి సంబంధించినటువంటి వరసిద్ధి వినాయక వ్రతం రోజు, వినాయక చవితి రోజు మనం కథ వింటాం. ఏది సత్రాజిత్తు కథ వింటాం. ఏది సూర్య భగవానుని ఆరాధించడం వల్ల ఆ మణి అనేది ఒకటి వచ్చింది. ఆ మణి ఏం చేస్తుంది? ప్రతిరోజు కూడా ఎనిమిది బారువుల బంగారాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ ఉత్పత్తి చేయడం వల్ల ఏమవుతుంది? అఖండమైనటువంటి ఐశ్వర్యం వస్తుంది. ఇది ఆసీత్ సత్రాజితో సూర్యో భక్తస్య పరసఖాః ప్రీతిస్తత్వై తత్వైవ మణిన్ ప్రాదాత్ సూర్యస్తు. మనకి సత్రాజిత్తు కథ భాగవతంలో వస్తుంది. వినాయక చవితి రోజు ఆ కథ కూడా నీలాపనిందని తొలగింపజేసుకోవడానికి. ఇక్కడే కూడా మనం చెప్పవలసింది ఏంటంటే యోగ మార్గం ద్వారా మనకి వచ్చినటువంటి సర్వసిద్ధుల్ని కూడా యోగ మార్గం ద్వారా యోగ యోగ సాధన చేయడం ద్వారా ఆత్మావలోకనం చేసుకుంటూ, తత్వదర్శనం చేసుకుంటూ, చిత్తవృత్తి నిరోధం చేసుకుంటూ మనకుండే అఖండమైనటువంటి ఏ ఐశ్వర్యం అయితే పరమాత్మ ఇచ్చాడో దాన్ని ఈశ్వరార్పణ చేయాలి. ఇక్కడ సత్రాజిత్తు సూర్య భగవానుని ఆరాధించడం వల్ల ఏమైంది? ఆ మణి వచ్చింది. ఆ మణి వల్ల అఖండమైన సంపదని సంపాదించి నాకంటే గొప్పవాడు లేడన్నాడు. పరమాత్మ ఏమనుకున్నాడు? నీ దగ్గర ఇది ఉంటే ప్రాణహాని జరుగుతుందిరా, రాజు దగ్గర ఉంచినట్లయితే కావాలంటే రోజు వారము ఒకసారో, రోజుకో రోజు ఒకసారో, సాయంత్రం పూటో, లేకపోతే నెలకు ఒకసారో అది ఉత్పత్తి చేసిన బంగారం తీసుకెళ్తూ ఉండు, నీ ప్రాణానికి ప్రమాదమైనటువంటి ఈ ఐశ్వర్యకారకమైన మణిని వద్దు, ఇక్కడ వదిలేయమన్నాడు. కానీ పరమాత్మ ఏ ఐశ్వర్యమైతే ఇచ్చాడో ఐశ్వర్యాధిష్టాత్రి మాయ చేత ఆ సత్రాజిత్ ఏం చేశాడు? పరమాత్మ మీద నింద వేశాడు. ఆ నిందని పోగొట్టుకుని పోగొట్టుకోవడానికి పరమాత్మ కూడా కష్టపడవలసి వచ్చింది. అట్లాంటి చివరి సందర్భంలో ఏమైంది? సత్రాజిత్తు ఆ మణితో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చి పరమాత్మకి పాణిగ్రహణం చేశాడు. అంటే ఏమిటి? మనము ఒక స్థాయికి వచ్చేటప్పటికి మన కోరికలు కామన్లన్నీ కూడా తగ్గించుకొని భ ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేసినట్లయితే అది మనకి అనుభవం వస్తుంది, భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వస్తుంది అనేటువంటి విషయాన్ని మహాగణపతి తత్వంలో మనం ప్రధానంగా తెలుసుకోవచ్చు. ఇక మనం ఈ ఎనిమిది రోజులు గత ఎనిమిది రోజులుగా ఎనిమిది మహాపురాణాల్లో ఉండేటువంటి గణేష తత్వాన్ని తెలుసుకున్నాం. మహాభారతంతో సహా వామన పురాణం, మహాభారతము, స్కాంద పురాణము, శివపురాణము, గణేష పురాణము, ఇట్లా లింగ లింగ మహాపురాణంలో ఉండేటువంటి గణేష తత్వాన్ని తెలుసుకున్నాం. ఈరోజు ఆఖరి రోజున బ్రహ్మవైవర్త పురాణంలో ఉండేటువంటి పార్వతీ పరమేశ్వర సంవాద రూప